హలో! హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇంకా నిన్నైతే కామెంట్ చేశారు కదండి, అంటే తను ప్రతి వీడియోకి అయితే కామెంట్ చేస్తారు. అయితే సోమవారం తర్వాత మంగళవారం అక్క అన్నారు. అయితే వాళ్ళ బుధవారం కదండి. నాకు ఆ మంగళవారం బుధవారం చెప్పడం అయితే రాదండి. దానికోసం అప్పుడప్పుడు నేను నాకేం చెప్పాలో అర్థం అవ్వదు. అయితే ఇంకా పొద్దున్నే అయితే నీళ్ళైతే తాగుతున్నానండి. పావుగంట అయింది నేను లేచి. పొద్దున్నే నీళ్ళు తాగటం చాలా మంచిదండి. రాత్రంతా మనము నిద్రలో ఉండి నీళ్ళు తాగం కదా, మన బ్రెయిన్కి నీళ్ళు చాలా అవసరం అంట. ఇంకా పొద్దున్నే లేవగానే నీళ్ళు అయితే తాగాలి, బ్రష్ చేయకుండానే తాగాలండి. నేను ఇంకా బ్రష్ చేయకుండానే ఫస్ట్ తాగేస్తాను, దాని తర్వాత కూడా తాగుతూనే ఉంటానండి. మంచినీళ్ళు ఎక్కువ తాగుతాను నేను పొద్దున్న టైంలో. ఇంకా ఇదైతే బియ్యం కడిగే నీళ్ళు ఉన్నాయండి. ఇంకా మా ఇంట్లో అందరం వాడుతున్నాం బియ్యం కడిగిన నీళ్ళతో. అదే రెండోసారి తీస్తాను కదా, నీళ్ళు తీసి ఉంచుతాను. ఇంకా ఆ నీళ్ళు అంతే ఉంచుతున్నానండి. మా ఇంట్లో మా అమ్మాయి, మా అబ్బాయి, నేను ఎవరికి కావాలి ఎవరికి గుర్తొచ్చినప్పుడు వాళ్ళు ఇలా మొహం అయితే కడుక్కుంటున్నారండి. చాలా బాగా ఇది అయిద్దండి, యూజ్ అయిద్ది ఈ వీడియో ఈ నీళ్ళతో. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేసి నాకు చెప్పండి మీకు ఎలా అనిపించిందో. చాలా బాగా గ్లో అయితే వచ్చిందండి ఫేస్లో. నేను ఈ మధ్యన అసలు ఏం రాయట్లేదండి, ఆ బియ్యం కడిగిన నీళ్ళతోనే ఇలాగా కడిగేసుకుంటున్నాను. ఎప్పుడు గుర్తుకొస్తే అప్పుడు ఫేస్ అయితే చాలా గ్లో అయితే ఉంటుంది. మా ఇంట్లో అందరూ కూడా అదే చేస్తున్నారు. మా అబ్బాయి మా అమ్మాయి కూడా నా ఫేస్ చూసి వాళ్ళు కూడా అదే ట్రై చేస్తున్నారు. ఇంకా రాత్రి అన్నం కూరలు అయితే ఉంటే అవి తీసేస్తున్నానండి. ఇంకా రాత్రి అయితే ఇంకా అన్నము కూర అయితే కొంచెం కొంచెం మిగిలి ఉన్నాయి. బంగాళదుంప ఫ్రై చేశాను. రెండు కూరలు అయితే చేయాల్సి వస్తుంది. నేను పొద్దున్నే చేసే కూర అయితే మధ్యాహ్నానికి మాకు సరిపోతుంది. ఇంకా సాయంత్రం అయితే మళ్ళీ ఇంకో కూర చేయాల్సి వస్తుందండి. రాత్రి ఏమైందంటే ఇంకా బియ్యం కడిగినాక ఈయనైతే బయటికి వెళ్ళారు వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి, అదే తెలిసిన వాళ్ళతో బయటికి వెళ్ళారు భోజనానికి. ఇంకా సర్లే అనేసి కడిగిన బియ్యంలోంచి కొన్ని బియ్యం అయితే తీసేసుకొని అంతవరకు అయితే వండేసుకున్నాను. ఇప్పుడు ఆ రాత్రి తీసిన బియ్యం ఉన్నాయి కదండి, ఇంకా అందులో నీళ్ళు కూడా తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా అలా రాత్రి అంతా ఉప్పు వేయకుండానే ఉంచుతాను. అలా నీళ్ళు అయితే తీసుకున్నానండి. మళ్ళీ ఇంకోసారి అయితే కొంచెం వాసన వస్తాయి కదా బియ్యం, కొంచెం సాల్ట్ వేసి ఒకసారి అలా కడిగేసుకున్నానండి బియ్యం అయితే. అదే బియ్యం అయితే ఇప్పుడు మా అమ్మాయికి అన్నం వండుతున్నానండి. వేస్ట్ చేయలేము కదా, రాత్రి వండేసుకుంటే సద్దన్నం ఉండేది. ఎలా వండినా కూడా కొంచెమైనా సద్దన్నం ఉంటేనే ఉంటుందండి ఇంట్లో. ఇంకా మా అమ్మాయి కానీ నేను కానీ తినేస్తాము. ఇంకా అయితే పొయ్యి కాడైతే కొంచెం నీళ్ళు వేసుకుని తుడిచేసుకుంటున్నానండి. ఇంకా వంటకైతే బెండకాయలు అయితే ఉన్నాయండి. రాత్రి బంగాళదుంప ఫ్రై వేసుకెళ్తానంది మా అమ్మాయి. ఒక్కొక్కసారి ఉండొచ్చు, ఒక్కొక్కసారి వాసన వచ్చింది కదా కూర, ఎందుకులే అనేసి ఇక్కడ నేను బెండకాయలు అయితే తీసుకున్నాను పొద్దునకి ఎగురు చేద్దామనేసి. ఇంకా మా ఆయన అయితే అప్పుడే లేచి బయటకు వస్తున్నారు. ఎప్పుడైతే మా ఆయనే ముందు వెళ్ళిపోయేవాళ్ళు, ఇప్పుడైతే నేనే ముందు లేస్తున్నాను. ఆయనే లెగుస్తారు, ఒక అడుగు ఇటు అటుగా ముందు ఆయనే లెగుస్తారు. ఇవాళ అయితే నేను లేసానండి.
అది వరకైతే మేము పనుకుంటూనే ఉంటాము. మా ఆయన అయితే 6ంటికల్లా లేచి వెళ్ళిపోయేవాళ్ళు పనికి. షాప్ కదండి మాది, హోటలు, దానివల్ల పొద్దున్నే అయితే వెళ్ళిపోవాలి. మమ్మల్ని లేపటం అలా ఏమి ఉండదు. ఇంకా ఆయన లెగుస్తారు, లేచి మొహం కడుక్కొని వెళ్ళిపోతారండి. ఇంకా నేనైతే 6:30కి 7ంటికి అలా లెగుస్తానండి. పిల్లలకు స్కూల్స్ ఉంటే, స్కూల్ లేకపోతే కొంచెం లేటుగానే లెగుస్తాను. ఇక్కడైతే అన్నం కూర అయితే పెట్టేస్తున్నానండి. వాళ్ళ మా అమ్మాయి రాత్రి చెప్పింది, బస్ అయినా 7:30కి వచ్చి నుంచమ్మ రోడ్డు మీద, నేను ఇలా తీసుకుని ఇంకో వైపు నుంచి వెళ్ళిపోదాము అన్నాడంట. రాత్రి చెప్పింది. సర్లే అనేసి ఇంకా రోజైతే 7:40కి అలా వెళ్ళే వాళ్ళము. ఇంకా ఇవాళ 10 నిమిషాల ముందే వెళ్ళాలి. ఇంకా బెండకాయలు అయితే కట్ చేసేసుకున్నానండి. అరకిలో బెండకాయలు అయితే, కొల్లిపాయ అయితే కట్ చేస్తున్నాను. ఇలా ఇది చాప్ చేసుకునేది ఉండటం వల్ల నాకు ఉల్లిపాయ కట్ చేయటం ఈజీ అయింది. ఇంకా ఎప్పుడైనా మనకు సన్నగా కావాలంటే ఇందులోనే చాప్ చేసుకుంటాను. ఇంకా ఫస్ట్ అయితే బాండిలో నూనె వేసుకొని, నూనె కాగినాక కరివేపాకు ఉల్లిపాయ అయితే వేసుకున్నానండి. అది వేగినాక పసుపు అయితే వేసుకున్నాను. నేను బెండకాయ ఎగురైతే ఇలాగే, మా అమ్మాయి బెండకాయ ఎగురు అంటే చాలా ఇష్టం అండి. బెండకాయతో ఏం చేసినా కూడా తనకు చాలా ఇష్టము. ఇంకా ఇలా ఎగురైతే చేస్తున్నాను. బాక్సుల్లో కదండి పులుసులు అవి ఉంటే పోతా ఉంటుంది. అది కూడా ఒక బాక్సే తీసుకెళ్తుంది మా అమ్మాయి. ఇంకా దాంట్లో పెడతానికి అవ్వదు, కలిపి పెట్టాలి కాబట్టి ఇలా ఏపుళ్ళు ఈగుళ్ళు ఉంటే బాగుండిద్ది బాక్స్లో కనేసి నేనైతే బెండకాయ ఎగురైతే చేశానండి. నిన్న పెట్టిన బాక్స్లో అన్నం సగం కూడా తినలేదండి, తినబుద్ధి అవ్వలేదంట తనకి. ఇంకా అదైతే పక్కన పెట్టేసుకుంది. ఇంకా ఆ బాక్స్ కడిగేసుకున్నాను. ఇక్కడ వాటర్ బాటిల్ అయితే కడుగుతున్నాను మా అమ్మాయికి. నిన్నైతే బాటిల్ కాలేజీలోనే మర్చిపోయిందండి, ఇంకా తీసుకొచ్చింది. ఆ వాటర్ బాటిల్ అయితే కడిగేసి నీళ్ళు అయితే పట్టేసాను తనకి. ఇక్కడ వచ్చి బియ్యం కడిగి నీళ్ళు ఉన్నాయమ్మా అంటే ఆ ఉన్నాయి అని చెప్పాను. తనైతే కడుక్కుంటుందండి. తను కూడా ఇలా ఫేస్ మీద ఒకసారి కడిగేసుకొని ఉత్తి క్లాత్తో మనము ఇలాగా మరీ తుడుచుకోకుండా ఇలా కొంచెం ప్లెస్ చేసుకుంటే ఆ తడి పోవటం వల్ల చీర ఉండిద్ది కదా, అలా ఉంచుకున్నా కూడా పర్వాలేదు. కాకపోతే ఇలా అనగానే ఆ నీళ్ళు పోతాయి కదా టవల్తో తుడుచుకుంటే మనము, ఇంకా అలా చేసుకుంటేమేనండి. ఇక్కడ మా అమ్మాయికి అయితే అన్నం కలిపి పెట్టాను, రాత్రి అన్నము బంగాళదుంప ఫ్రై కొంచెం పచ్చడేసి. ఇంకా అదే చెప్తున్నాను, కానీ టైము నువ్వు చెప్పావు కదా అంటే నాదేముంది ఇంకా జడ ఒక్కటే అని చెప్తుంది. ఇక్కడ యూనిఫామ్ అంటే ఇలా నెక్కు పెట్టింది, ఆమె బాగా కుట్టిద్దని ఇస్తావు నువ్వు, చూడు ఎలా ఉందో డ్రెస్ అని చెప్తుంది. తను బాగానే కుట్టిద్ది, కాకపోతే డ్రెస్ లూజుగా ఉందేమోలే అనేసి అంటున్నానండి నేనైతే. ఇక్కడ మా అమ్మాయి రెడీ అవుతుంది. టైం వచ్చేసి 7:10 అవుతుందండి. ఇక్కడైతే నేను ఇంకా బాక్స్లోకి అయితే అన్నం పెట్టేస్తున్నాను. తను వచ్చింది ఇంకా జడేయమని, కొంచెం మోడల్ జడలు తను చెప్తుంది. ఇంకా తనకైతే నేను జడైతే వేస్తున్నానండి.
మళ్ళీ పోతున్నా నిద్ర కూడా.
మళ్ళీ వాడిని కదిలించుకుంటే వాడు ఏదో ఒకటి అంటూ ఉంటాడు. వీళ్ళు అంతేనండి. ఇంకా లేచిన కాంచి ఒకటే గొడవ. ఇక్కడ మా అమ్మాయి అయితే ఇంకా చున్నీ ఇలా వేస్తున్నాను, అయిపోయింది తను రెడీ అవ్వటము. ఇది బ్యాగ్ అయితే మా అబ్బాయిదండి, తన బ్యాగులో పట్టట్లేదంట. సర్లే తనకి 2 బ్యాగులు ఉన్నాయి మా అబ్బాయికి, సరే ఈ బ్యాగ్ తీసుకెళ్ళామని చెప్పాను, ఈ బ్యాగ్ తీసుకెళ్ళు అని చెప్పాను. ఇంకా ఈ బ్యాగ్లో పుస్తకాలు అవన్నీ పెట్టేసుకుంది. లంచ్ బాక్స్ కూడా దాంట్లోనే పెట్టుకుంటుంది కాబట్టి తనకు బ్యాగ్ సరిపోవట్లేదు. టైం అయితే 7:20 అవుతుందండి. ఇక్కడైతే ఇంకా రెడీ అవుతూనే ఉంది మా అమ్మాయి. ఫోన్ they time నై, 7:30 హో గయా.
तू उन्होंने बोले सका आती नहीं, लेट करते हो।
सब भी तेरा राज छे।
जाना बेटी।
फोन दे, हाय बोल रहे। ఇంకా నిద్ర మొం పోదాల మా అబ్బాయికి. మళ్ళీ ఇది కట్టుకుంటుందండి. మళ్ళీ ఇది దీనికి ఏమైందో అది కట్టుకుంది. మళ్ళీ ఇది रात का खाना वैसा अच्छे। आ? क्या बोली मैं? बता। देखेंगे ले बाद में, शाम को, शाम को। हाँ? होता नहीं, चल गए।
मेरा स्कूल में दिए।
अब चेक है बाली जरूर नहीं ना।
कट्टे पेन रख लेती है।
मैं राजी पढ़े तो ये कुछ पढ़ता है तो भी इनको क्या तो
स्कूल में दिए सो रे वो।
फेंकता दे जाना।
मैं राजी रे मेरे पेन।
चल गए गए, चलो।
बाय रे।
चले मार मार रखती मैं। दे बावली बुलाता है, जा बावली। दाल ना కొబ్బరి అది గడిదా దాల్ గడి. ఇలా వెళ్ళాము, బస్సు వచ్చిందండి, ఎక్కిచ్చేసి వచ్చేసా.
వెళ్ళిపోయింది అమ్మాయి. అమ్మో నన్ను వీడియో తీసుకుంటుంది అమ్మో.
వెళ్ళింది.
తీసుకున్నా ఒలిసా ఇద్దరికి, ఇది ఒక ఆమెకి, ఇది ఒక ఆమెకి.
అదేలే
వాళ్ళిద్దరు ఒలిసి ఇది బారిపోయింది కూడా బారిపోయింది. నేను ఇంటిని వచ్చా.
కవర్లో వేసుకోవాల్సిందిగా.
అదే ఇంకా అది ఆ ఆమెకి ఇచ్చింది కవరు. ఒక ఆమె ఏం కవరు ఏం లేదమ్మా అంది.
అక్క వెళ్ళిందయ్యా?
వద్దమ్మా, చాలు చాలు,
100 అన్నీ వేస్తాను.
వద్దా ఇంకా చాలు.
ఎంత ఇద్దులేదు 100 మొత్తం అంత ఎందుకు తీసుకో, కాంట్రాక్ట్ తీసుకోమ్మా అన్న.
ఎంతైనా అవని ఒక పూటకెళ్ళి ఆంటీ. అదిగో అదే మరి కాఫీ పీతా కాఫీ పీతా జరే నొక్కో.
నీకు దేకు ఏమా నువ్వు తీసుకోవచ్చు మొత్తం.
ఏందమ్మా తీసుకునేది మొత్తం? అదే మరి అదిగో చూసారా మొత్తం కెమెరా ఆత ఆత ఆడ ఆత
ఇదిగో ఏంది నాయ మరి
చూసారా, మొత్తం తీసుకో మొత్తం తీసుకో అంటున్నారు.
కొంచెం చాలమ్మా మరి ఎలా చాలిద్ది? అదే ఉడికితే ఏం తెగదు, ఉడకబెట్టుకుంటుంది.
చాలే, మాకు తెలియదా తినేవాళ్ళము? చెప్పు ఒక మాట, మాకు తెలుసా లేదా?
సరే ఇదిగో తీసుకుని మొత్తం ఇది కూడా తీసేసుకో, కాంట్రాక్ట్ చేద్దాం. బాగుంది.
వాళ్ళకి ఇచ్చేయి.
అమ్మ బాబు.
ఇంకా నేనైతే 200 పెట్టించుకున్నానండి రొయ్యలు అయితే. మా అబ్బాయి తీసుకోమన్నాడు, తనకు చాలా ఇష్టం రొయ్యలు అయితే. ఇంకా అయితే తీసుకున్నాను చిన్న రొయ్యలు, తనే ఒలిసిచ్చిద్దండి. ఈ 200కి నయమో కాదో కామెంట్ చేయండి. చేపలు అండి వచ్చిందిగా ఇక్కడ మొత్తం అయితే కడిగేసుకోవాలండి. మళ్ళీ ఈగలు చేశారు కదా. ఇవాళ కొంచెం చాలా పనే ఉందండి మధ్యాహ్నానికి. వాళ్ళైతే నిన్న స్కూల్ వాళ్ళు మా అబ్బాయి ఎగ్జామ్ రాసి వచ్చాడు కదండి, వాళ్ళైతే ఫోన్ చేశారు ఇవాళ రమ్మని. ఇంకా మధ్యాహ్నం నుంచి అయితే అక్కడికైతే వెళ్ళి రావాలండి. ఇంకా మా అబ్బాయి ఏమో టిఫిన్కి ఏమో బ్రెడ్ ఆమ్లెట్ వేయమని చెప్తున్నాడు. నిన్నటి నుంచి తెచ్చి పెట్టాడు బ్రెడ్ ఆమ్లెట్ వేయి అనేసి. తనకు చాలా ఇష్టం అండి అదైతే. ఇంకా సర్లే అనేసి వేస్తున్నాను. మా అబ్బాయి అయితే మాలాగా ఏది పడితే తినడండి, తను అంతే ఇంకా అలాగే చేస్తూ ఉంటాడు. మేమైతే నేను మా అమ్మాయి అన్నమో ఏదో ఒకటి వేసుకొని తినేస్తూ ఉంటాము, వాడైతే అలా తినడు. ఎందుకంటే బ్రెడ్ జాము ఈ పిజ్జాలో అవి వేస్తారు కదా మైనస్ అంటారు అదొకటి, ఇంకా మ్యాగీ మసాలా ఒకటండి. ఇంకా బాండీ మీద అయితే కొంచెం అదే పెన్నం మీద నూనె అయితే తీసుకున్నాను, కొంచెం వేసుకున్నాను. 3 అయితే తీసుకున్నాను బ్రెడ్. తనైతే 4 చేయమన్నాడు, లేదులే 3 చేస్తాను సరిపోద్ది అని చెప్పాను. ఇంకా ఇలా పెద్ద బ్రెడ్ అయితే ఇది. ఇంకా ఇదైతే ఇలా అటు ఇటుగా కాల్చుకోవాలండి కొంచెం నూనె. ఇంకా ఒక గుడ్డ అయితే తీసుకున్నానండి, దాంట్లోకి మ్యాగీ మసాలా అయితే కొంచెం వేసుకున్నాను, కొంచెం సాల్ట్ వేసుకొని ఇంక ఇది ఆమ్లెట్ వేస్తారు కదా ఇంకా అలాగా కలుపుకుంటమే. ఇటువైపు అయితే బ్రెడ్ అయితే కాలుస్తున్నానండి, కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఇటు అటు తిప్పుకుంటూ అయితే కాల్చుకోవాలండి. ఇంకా అదే పెన్నం మీద అయితే ఇంకొంచెం నూనె వేసుకొని ఇలా ఇందాక కలిపి ఉంచాను కదండి ఆమ్లెట్ లాగా వేసుకోవాలనేసి, అదైతే ఆమ్లెట్ లాగా అయితే వేసుకోవాలండి ఇలాగా. ఇంకా మా అబ్బాయి స్కూల్కి వెళ్ళట్లేదు ఏంది అనుకుంటున్నారా? వెళ్ళాలండి వాళ్ళు, ఇవాళ వెళ్ళొస్తే ఇంకా రేపు నుంచే వెళ్తాడు. ఇలా బ్రెడ్ అయితే ఇటు ఒకసారి తిప్పేసుకొని తర్వాత తిప్పుకొని ఇంకా తిప్పాలండి. దాని తర్వాత చీజ్ అయితే ఒకటి తీసుకున్నాను. ఇలాగే వచ్చింది. దాంట్లో ఒక 8 ఏమో ఇలా పీసుల్లాగా వస్తాయండి. దాంట్లో అయితే ఒకటి వేస్తున్నాను నేను, అదైతే ఇరిగిపోయిందండి. ఇంకా ముక్కలు ముక్కలే వేసాను. దానిపైనే టమాటా కెచప్ అయితే వేసుకోవాలండి.
టేస్ట్ అయితే పిజ్జా తిన్నట్టు అనిపించిందండి. అందుకని మా అబ్బాయికి చాలా ఇష్టం ఇది. ఇంకా దానిపైన కొంచెం మైనస్ కూడా వేసుకొని ఒక స్పూన్తో ఇంకా దానికి మొత్తానికి అయ్యేటట్టుగా ఏదో అంటారు కదా, అలా చేసుకోవాలండి. ఆమ్లెట్ మొత్తానికి అయ్యేటట్టుగా చేసుకోవాలి. నేను ఇలాగా కొంచెం ఒక నిమిషం పాటు ఎక్కువే పెట్టాను. దానికోసం బ్రెడ్ అయితే కాలిపోయిందండి, కొంచెం మాడింది. ఇంకా మధ్యలో కొంచెం మ్యాగీ మసాలా కూడా వేసేసుకొని ఇంకో బ్రెడ్ ఉంది కదా అది పెట్టేసి ఇలా పెట్టేసుకున్నానండి. కొంచెం కాలింది చూసారు కదా, అంత కాలటం వల్ల కొంచెం టేస్ట్ అయితే మారిద్ది. మా అబ్బాయి అదే అంటున్నాడు, ఏంది టేస్ట్ ఇలా ఉందన్నాడు. కొంచెం కాలిందిలే అని చెప్పాను. బాగుంది, కాకపోతే కాలింది కదా దానివల్ల టేస్ట్ ఒకలాగా అనిపిస్తుంది అని చెప్తున్నాడు. ఇంకా మధ్యాహ్నం అయితే స్కూల్ కాడికి అయితే వెళ్ళి రావాలండి. నేను వచ్చినాకైతే ఇంకా వాళ్ళైతే కామెంట్ అయితే చేశారు. వాళ్ళ నెంబర్ అయితే చూసానండి, నాకైతే కనపడలేదు. మా అబ్బాయికి గుర్తులేదు, నాకు గుర్తులేదు. అక్క ఫోన్ చేయండి అనేసి కామెంట్ చేశారు. వాళ్ళు ఎవరంటే మా అబ్బాయి అది వరకు పోయిన సంవత్సరం హాస్టల్లో ఉన్నాడు కదండి భాష్యం. ఇంకా వాళ్ళు మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అమ్మ అంట. ఇంకా వాళ్ళైతే ఎందుకు స్కూల్ మారుస్తున్నారని కామెంట్ చేశారు. నాకేమో నెంబర్ అయితే కనపడలేదండి. ఇంకా నేనైతే మా అమ్మాయి వదిలిపెట్టిన అన్నం ఉంది కదండి, ఇంకా అదైతే తినేసాను. తనైతే అన్నం వదిలేసింది, కొంచెం అన్నము ఎక్కువైందనేసి. ఇంకా తనకు కలిపిన అన్నంలో అది కొంచెం ఇది కొంచెం ఉంటే ఇంకా నేను అదే తినేసాను. ఇక్కడ పోయి కాడైతే శుభ్రం చేసుకుంటున్నానండి. ఇంకా స్కూల్ కాడికి వెళ్ళి వచ్చినాక చెప్పాలండి. ఇంకా వాళ్ళ నెంబర్ అయితే నాకైతే తెలియలేదు. పాపం వాళ్ళు అడుగుతున్నారు ఎందుకు మారుస్తున్నారు అనేసి. ఎందుకంటే ఏమీ లేదండి, కొంచెం ఫీజు ఎక్కువ, ఈ సంవత్సరం అయితే అమ్మాయి కూడా కాలేజ్కి వెళ్తుంది కదా అనేసి నేనే వద్దనుకున్నాము. అందుకనే ఇంటికి రావటం పోవటం అన్నట్టుగా స్కూల్లో అయితే మార్చేసాము. ఇక్కడైతే పొయ్యి కాడైతే శుభ్రం చేశానండి. ఇంకా షింక్ అది కూడా కడిగేసుకున్నాను. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దామండి.